మన భారత చరిత్రలోనూ పుస్తకాలలోనూ శిలాశాసనాలలోనూ ఎక్కడో అక్కడ సెయింట్ థామస్ ప్రస్తావన ఉండాలి కదా. దానికి భిన్నంగా మన భారతీయులు రాసిన చరిత్ర ఆధారాలు ఇలా ఉన్నాయి. తమిళ కేరళ రాష్ట్ర అతి పురాతన సంగం సాహిత్యంలో ఎక్కడా సెయింట్ థామస్ ప్రస్తావన ఉండదు. మైలాపూర్లో సముద్ర తీరంలో సముద్రాన్ని చూస్తూ కాపాలీశ్వరుణ్ణి గురించి శైవ మతాచార్యులైన జ్ఞాన్ సంబంధర్ రాసిన పద్యాలు మనకి దొరుకుతాయి. అది మాత్రమే కాదు, అరుణ్గిర్నాథర్ రాసిన పద్యాలు, ఇంకా అయ్యాడిగల్ కడవరకోన్ అనే 6వ శతాబ్దపు శైవకవి కాంచీపురపు మహారాజు ఆయన రాసిన పద్యాలు స్క్రీన్లో పెడతాను. తమిళం తెలిసిన వారు చదవగలరు. ఆయా పద్యాలలో స్పష్టంగా ఆలయం మైలాపూర్లో శివుడు సముద్రాన్ని చూస్తూ సముద్రం ఒడ్డున ఉన్నట్లు వర్ణించిన సాహిత్యం మనకి దొరుకుతుంది. మైలా.